మాజీ ఎంపీటీసీని. బాబు గారు భవిష్యత్తు గ్యారంటీ అనేసి మా బాబు గారిని చాలా నమ్మి మన భవిష్యత్తు గ్యారంటీ ఇస్తున్నాడు, మనం చాలా బాగుంటాము, మన భవిష్యత్తులో మనం చాలా చాలా ముందుకు వెళ్తాం అనుకున్నాం. కానీ మా భవిష్యత్తుని ఈ విధంగా ఆ ఆదిమూలం తీసుకొచ్చి పెట్టి ఇక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టేట్టుగా రేపు ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనకి మంచి చెప్పడం లేదు. ఎవరు విలేజ్లో ఏ మూలకి వెళ్ళినా ఏ ఊళ్ళోకి వెళ్ళినా ఆదిమూలానికి సీట్ ఇచ్చారంట కదా, ఆయనకి ఎవరు ఓట్లేస్తారు అనే విధానంలో చెప్తున్నారు. ఆ విధంగా మనం కష్టపడి చేసినా కూడా అక్కడ అతనికి ఓట్లు పడి అతను గెలుస్తారనుకునే ఉద్దేశం అయితే నాకైతే లేదు. ఖచ్చితంగా ఆయన పరిస్థితి అయితే ఓడిపోతారు. మీరు మీరు దయచేసి పార్టీ అధ్యక్షుల వారు మళ్ళీ మీరు అన్ని గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తెప్పించుకొని ఎవరైనా వేరే మంచి నాయకుడికి ఎవరికైనా మీరు ఇచ్చి మీరు మా తెలుగుదేశం సత్యవేడు నియోజకవర్గం నుంచి ఒక ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే రేపు మా భవిష్యత్తు వాళ్ళ కాడ ఉంటుంది. కానీ రేపు ఓడిపోయిన ఎమ్మెల్యే కాడ మేము భవిష్యత్తు మా భవిష్యత్తు ఏముంటుందండి? అది మాత్రం గమనించుకొని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని కొద్దిగా ఆలకించాల్సిందిగా కోరుకుంటున్నాను నేను.
రోజులు ఉన్నాయి. అయితే ఈ దినము అన్ఎక్స్పెక్టెడ్గా ఉండి ఇతర పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో ఎమ్మెల్యే క్యాండిడేట్కి అక్కడ టికెట్ దొరక్క ఇక్కడికి వచ్చి టికెట్ ఆశించితే మన జాతీయ నాయకుడు ఏ విధంగా అయితే టికెట్ ఇచ్చాడో అక్కడ చెత్తని వాళ్ళు పారేసినటువంటి ఆ క్యాండిడేట్ని ఇక్కడ మంచిగా ఉండే విధంగా మనకు టికెట్ ఇచ్చి మన పార్టీ నాయకుడు చాలా తప్పు చేశాడు. కాబట్టి ఈ నిర్ణయాన్ని ఆయన గ్రౌండ్ లెవెల్లో తీసుకుని ఒకసారి మళ్ళీ సర్వే నిర్వహించి ఈ అభ్యర్థి సర్వమైనవాడు కాదు అని మేమందరం కూడా తెలియజేస్తున్నాము. ఇరవై తొమ్మిది పంచాయతీల సెక్రటరీలు మరియు అధ్యక్షులు, పార్టీ సీనియర్ లీడర్లు, ఎక్స్ సర్పంచులు, ఎక్స్ మాజీ మండలాధ్యక్షులు అందరూ కూడా ముక్త కంఠంతో ఆది మూలం మాకు వద్దు, పాత ఎమ్మెల్యేలు ఎవరైనా మాకు ముద్దు అనేటువంటి నినాదంతోనే ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకుని మాకందరికి కూడా న్యాయం చేసి అభ్యర్థిని సత్యవేడు యొక్క అభ్యర్థిని మారుస్తాడని మేమందరం శిరస్సు ఉంచి నీకు మేము పాదాభివందనం చేస్తున్నాం జాతీయ నాయకుడి గారికి. మరి ఒక్కసారి కూడా ఈ అవకాశం ఇచ్చిన కూడా ధన్యవాదాలు. జై.
మండలంలో ఉన్నటువంటి పంచాయతీ పంచాయతీలు ఎందుకు సమావేశమైన అంటే, ఆదిమూలం గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా అయిన తర్వాత తెలుగుదేశం వారిని టార్గెట్గా ఏ ఏ యొక్క కార్యక్రమాన్ని కూడా చేయనీయకుండా కనీసం పంచాయతీ ఓట్లు చేయడానికి కనీసం స్వార్థంగా పోయేసి ఓటేసే హక్కు లేకుండా చేశాడంటే మానవ హక్కులను కూడా ఉల్లంఘించి బెదిరించి పోలీస్ కేసులు పెట్టి పోలీసుల చేత బెదిరించి కనీసం ఓటు వేసే హక్కు కూడా లేకుండా చేశాడు. నెక్స్ట్ ఎంపీటీసీ ఎలక్షన్కి లేదు ఒకటి ఎవడో ఒకటి ఇసుక తోలుకోవాలంటే వాడు పోలీసుల చేత బెదిరింపులు, ఏ నీ మీద రౌడీ షీటర్ ఓపెన్ చేస్తాం, ఏ నేను కేసు పెట్టి లోపల వేపిస్తాం, ఎవడు అనుకుంటున్నాం, మేము చెప్పినట్టే వినాలా, మేము చెప్పినట్టే పోవాలా అని ఒక రౌడీయిజం చేసినాడు ఆయన ఒకట. ఇట్లా చేసినందువల్ల ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తే ప్రశ్నించిన టార్గెట్గా చేసి ఎక్కడ తిరగనీయకుండా కనీసం బైక్లో పోతుంటే నీ లైసెన్స్ లైసెన్స్ ఏదని అడిగేది. ఇంతటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఎమ్మెల్యేకి మళ్ళీ ఈ పార్టీలో అంటే ఒక మంచి క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఒక ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటించే పార్టీలో ఆ వ్యక్తిని తీసుకొస్తే ఈ వ్యక్తిని తీసుకొని పోయి మనం అయా మా ఓట్లు ఇతనికి వెయ్యండి అని అంటే ప్రతి ఊర్లో అసహించుకుంటున్నారు. కనీసం అతను ఎప్పుడు అతను రిజైన్ చేయలే, ఆ సభ్యత్వానికి రిజైన్ చేయలే, మన పార్టీలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన దిష్టి బొమ్మ వాళ్ళ కార్యకర్తలే కాలిస్తే కనీసం పది మంది కూడా ఆయనకి సంజయ్ చెప్పడం ఆయన పక్కన నిలబడలే. మరి అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి టీడీపీలో ఎట్టిస్తారు? టీడీపీలో టీడీపీకి కంచుకోటైనటువంటి సత్యవేడు నియోజకవర్గానికి అంతకుముందు ముగ్గురు కొట్లాడతారు. ఆ ముగ్గురులో ఎవరికి ఇచ్చినా లేదు, కొత్త క్యాండిడేట్కి ఇచ్చినా అభ్యంతరం లేదు. కానీ అతనికి ఇస్తే మనం ఖచ్చితంగా మన పార్టీ నష్టపోతుంది, మన పార్టీకి ఆయన వల్ల ఆయన వల్ల మనకు చెడ్డ పేరు వస్తుంది. ఏ గ్రామంలో కూడా పోయి ఓట్లు అడగలేము. ఎందుకంటే దాదాపు నేను ఇరవై గ్రామాలు తిరిగినా, ఇరవై గ్రామాల్లో కూడా ఏమంటున్నారు, ఏమయ్యా ఇటువంటి వ్యక్తికి మీ పార్టీ వాళ్ళు ఇచ్చారు, అందులో చంద్రబాబు నాయుడు గారు బ్రిలియంట్ పర్సన్, ప్రపంచం మేధావుల్లో ఆయన ఒకడు, ఇట్లాంటి వ్యక్తి ఇది ఇతను కట్టించారు అని అందరూ కూడా దాని గురించే ప్రశ్నించుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు తప్ప వేరే విషయం మాట్లాడడం లే. ఎవరికి ఇచ్చినా మేము కూడా ఓట్లేస్తామయ్యా, ఎందుకంటే అతని వల్ల ఇసిగిపోయినాము, కనీసం తాగడానికి నీళ్లు లేకపోయి అడిగితే కూడా సమాధానం లేదు, మా పార్టీలో ఉన్న వ్యక్తికి ఎందుకు చేయలేదు అంటే వాళ్ళందరూ నాతో సఖ్యతకుంటారు, ఉన్నా కానీ ఇట్లా మాట్లాడుతారు. కాబట్టి జాతీయ అధ్యక్షుల వారు దయచేసి దీన్ని మళ్ళీ యొక్క క్షేత్రస్థాయిలో పరిశీలించి కార్య ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని మారిస్తే మారిస్తే మళ్ళీ మన తెలుగుదేశం యొక్క ఎమ్మెల్యే గారు సత్యవేడు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలుస్తారని భావిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం.
వరదయ్యపాలెం మండలం ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ఈరోజు వరదయ్యపాలెం మండలం నుంచి ఈరోజు అభ్యర్థిగా ప్రకటించిన ఆది ఆదిమూలం గారి మీద నిరసన తెలియజేయడానికి వచ్చిన మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఒకే ఒకే మాటగా ముక్కుసూటిగా ఇరవై తొమ్మిది మంది గ్రామాల ప్రజల నుంచి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి అందరికీ అవకాశం ఇస్తే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క సమస్య గురించి చెప్పుకోగలరు. ఎందుకంటే వాళ్ళకి జరిగిన సందర్భాలు, వాళ్ళకి జరిగిన విషయాలు, వాళ్ళకి జరిగిన అవమానాలు, వాళ్ళకి జరిగిన బాధలు ప్రతి ఒక్కరికి ఉంది. ప్రతి ఒక్కరు మా జనరల్ సెక్రటరీ మాట్లాడిన విషయం, ఆ అబ్బాయికి జరిగిన పర్సనల్ అనుభవాల గురించి చెప్పుకోగలుగుతారు. ఇప్పుడు నా గురించి జరుగుతాను నేను చెప్పుకుంటాను. ఇరవై తొమ్మిది మంది నుంచి వచ్చిన సమస్యలు ప్రతి ఒక్కరు చెప్పుకోగలరు. సమయం సందర్భం ఇస్తే ప్రతి ఒక్కరు చెప్పుకోగలరు. నా నా గురించి నేను చెప్పుకోవడానికి వచ్చిన సమయాన్ని గురించి చెప్తున్నాను. ఈరోజు మేము భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రామ్ అని ప్రతి గ్రామాల్లో ప్రోగ్రాములు చేసుకుంటూ వెళ్ళాం. ప్రోగ్రామ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు వైసీపీ ఎమ్మెల్యే గురించి, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి గురించి, అందరి గురించి చెప్పాం. వీళ్ళు ఓట్లు వేయద్దు, వీళ్ళు ఇట చేశారు అట చేశారు, గ్రామాల్లో, విలేజ్లో, పంచాయతీల్లో అన్నీ చెప్పి మనం ఈసారి బాబు గారు రావాలి, బాబు గారు వస్తే ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్తు గ్యారంటీ ఉంటుంది అని చెప్పాం. తర్వాత వెంటనే నిజం గెలవాలి అనే ఒక ప్రోగ్రామ్ని గ్రామాల్లోకి తీసుకెళ్ళాం. నిజం గెలవాలి అంటే మనం ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి, ఇలాంటి ఎమ్మెల్యేలు మనం ఊర్లో తిరగనీయకూడదు, ఇంట్లో మనం అసలు ఇంటికాడి గేట్ కాడికి కూడా రానియకూడదు అని చెప్పి మనం జనాల్లోకి తీసుకెళ్ళాం. ఎన్నో సమస్యలు చెప్పాం. ఇలాంటి ఎమ్మెల్యేలని మనం ప్రోగ్రాములు చేస్తున్న వెంటనే మన టీవీల్లో ఒకరోజు బ్రేకింగ్ న్యూస్ వచ్చింది, గుండెలు పగిలిపోయినాయి. ఆ గురించి తేరుకునేటప్పటికే ఏం జరిగింది, ఎలా జరిగింది అని మాలాంటి రూరల్ ప్రజలు జీర్ణించుకోలేకపోయాం. లీడర్లుగా మేము జీర్ణించుకోలేకపోయేటప్పటికి మేము ప్రజలకి ఏమి సంజాయిషి చెప్పుకోలేని పరిస్థితుల్లో బరువెక్కిన గుండెలతో ఈరోజు కళ్ళు బిక్కరిసిపోయేలా మేము ఈరోజు మీ ముందు నిలబడి కనీసం ప్రజలకి ఇంట్లో ఊర్లోకి వెళ్ళి సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో మీ మూడి మీ మీడియా మోహం ద్వారా, మీ మీడియా సోదరుల ద్వారా తెలియపరుచుకునే ఒక ప్రయత్నంలో భాగంగా ఈరోజు వచ్చాం. మొన్ననే మేము వెళ్ళి బాబు గారిని కలిసి వచ్చాం. మా యొక్క విన్నపాన్ని బాబు గారికి తెలియపరిచాం. బాబు గారికి తెలియపరిచిన దీంట్లో బాబు గారు చెప్పిన విషయం సర్వేల ప్రకారం చూశారని చెప్పారు. సార్, సర్వేలు నమ్మే పరిస్థితుల్లో మేము లేము సార్, మీరు నిష్పక్షపాతంగా పునఃపరిశీలించాలని బాబు గారికి సమర్పించుకోవడం జరిగింది. ఆయన కూడా బలమైన హామీ ఇచ్చారు, పునఃపరిశీలిస్తాను ఎంపీ గారు, ఎంపీ క్యాండిడేట్స్ ఇదైన తర్వాత ఆయన చెప్పారు. అది మనస్ఫూర్తిగా జరగాలని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం మీ అందరికీ తెలియపరచడం ఏమంటే, మనం ఆ పార్టీలో పనికిరాని చెత్త మన పార్టీలో పనికొస్తుందని మనం అనుకుంటే మనం రేపు వెళ్ళి ఇంటింటికి, ఊరూరికి, వీధి వీధికి వెళ్ళి మనం ఓట్లు అడగడం మనకు అవసరమా అని మీ అందరికీ, సోదరులందరికీ నేను ఒక విన్నపంగా అడుగుతున్నాను. మనం కానీ వెళ్ళి ఇంటికి ఓట్లు వేయండి అని అడిగితే మనల్ని ఏ విధంగా ఆ ఊర్లో, ఆ విలేజ్ల్లో, ఆ ఇళ్ల దగ్గర మనల్ని ట్రీట్మెంట్ ఇస్తారు అనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. మనమే చెప్పాం, ఒక వ్యక్తుల గురించి వద్దు మనకి, ప్రతి ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే గురించి కాదు, జిల్లా గురించి చెప్పాం, రాష్ట్రం గురించి చెప్పాం, ముఖ్యమంత్రి గురించి చెప్పాం. ఈరోజు మనం అదే జిల్లా గురించి, అదే ఎమ్మెల్యే గురించి, అదే ముఖ్యమంత్రి గురించి, అదే ఓట్లు వేయండి అని మనం వెళ్ళి వెళ్ళి అడిగితే ఆ ఊర్లో, ఆ విలేజ్లో, ఆ మండలంలో మన గురించి ఏమంటారు అనే పరిస్థితిలో మనం ఈరోజు ఉన్నాం. ఇదే విషయాన్ని మనం అందరం ఇక్కడ ఎక్కడ కుల మత భేద అభిప్రాయాలు లేకుండా, ఎక్కడ ఎవరికి కింద పై స్థాయి పదవులు పదవులు ఉన్నోళ్ళు పదవులు లేనోళ్ళు అని లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండి అందరూ ఒక తాటి మీదకి వచ్చి ఈ రోజు ఉన్న పది మంది, ఈ రోజున్న ఇరవై మంది, రేపున్న నలభై మంది, నలభై, ఎనభై, వంద, రెండు వందలు ఇలా ప్రతి ఒక్కరూ కలిసి పోరాటం చేసి చివరి క్షణం వరకు అందరూ ఒక తాటి మీద ఉండి మంచి జరగాలని మంచి కోసం పోరాడి, మనకి చెత్త వద్దు, మనకి ఎవరు వద్దు, పాత మనకి కొత్త వద్దు పాతే ముద్దు, కొత్త వద్దు పాతే ముద్దు, కొత్త వద్దు.
కొత్త వద్దు, కొత్త వద్దు, ఇదే నినాదంతో మనం ముందుకెళ్దాం. మనకి ఎవరికి వచ్చినా, మన పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ఎవరికి ఇచ్చినా, మనకి ఎవరికి ఇచ్చినా మనం గెలిపించుకుందాం. ఈ నినాదం పైన మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం అనే నినాదంతో ముందుకెళ్దాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.